అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను బాగానే ఉన్నాను. చూడండి, ఇలా మందపాటి గిన్నె పెట్టుకొని చక్కగా సాంబార్ చేసుకున్నానండి. సాంబారు అదేనండి, పప్పుచారు కూడా అంటాం మనము. ఇలా సాంబార్ పెట్టుకొని స్పైసీగా తినాలనిపించిందండి. ఇది శనివారం భోజనంగా చేసుకున్నాము. పిల్లలకి కొంచెం స్పైసీగా కావాలని చెప్పి అడిగితే, నాకు కూడా కొంచెం ఒంట్లో బాగాలేదు, ఎన్ని రోజుల నుంచో ఇలా పెళ్ళిళ్ళల్లో తిన్నట్టు భోజనం తినాలనిపిస్తుందండి ఇంట్లో, అందుకే ఇలా ట్రై చేశాను. ఇలా మందపాటి గిన్నె పెట్టుకొని చక్కగా తాలింపు దినుసులు అన్నీ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని మంచిగా ఎల్లిపాయలు కొట్టి వేసుకున్నానండి. చక్కగా సైనస్ ప్రాబ్లం ఉన్న పిల్లలకైతే మంచిగా ఉంటుందండి. ఈ ఎల్లిపాయలు మరిన్ని కొట్టేసుకోవాలి. ఎల్లిపాయల్లో కొంచెం జీలకర్ర దంచండి, చాలా రుచిగా ఉంటుంది సాంబారు. ఈ పప్పుచారు కానీ చాలా బాగుంటుందండి. ఇలా మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకొని, ఇవి బాగా మాడకూడదండి, కొంచెం అంతా మనం గోలిచ్చుకొని మిగతా కూరగాయలు మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవన్నీ దంచి కొట్టండి అందులో. ఇది సూపర్గా ఉంటుందండి పప్పుచారు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా హోల్ గరం మసాలా వేసుకుంటాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. పెళ్ళిళ్ళల్లో ఇలాగే చేస్తారండి. ఇంట్లో కూడా ఇలా మనం మంచిగా ట్రై చేసుకొని పిల్లలకు పెడితే మనం ఏ పెళ్ళికి వెళ్ళొచ్చిన భోజనం లాగానో తలపెడుతుందండి. ఈ భోజనంని మనము పిల్లలకు చక్కగా మనం సాంబార్ కానీ పప్పుచారు కానీ పెట్టుకున్నప్పుడు రెండు పప్పులు కలిపి వేసుకుంటే కూడా బాగుంటుందండి. పప్పును ముద్దపప్పు మనం చేసేటప్పుడు పప్పు చేసుకున్నప్పుడు కందిపప్పు పెసరపప్పు రెండు కలిపి కొంచెంగా పెసరపప్పు వేసుకోవాలండి, కందిపప్పు కొంచెం ఎక్కువ శాతం వేసుకోవాలి, బాగుంటుంది. ఇలా అన్నీ కలుపుతూ మనం చూడండి, అన్నీ నేను దోసకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు అన్నీ కలిపి వేసుకున్నానండి. క్యారెట్ ముక్కలు ఒక్కొక్కటిగా మన ఇంట్లో ఏది దొరికితే అదండి, అన్నీ కలిపి వేసుకోవటమే. బెండకాయలు వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుందండి సాంబార్కి. వెనక రోజుకు ఉండదనేది, వెనక రోజుకు తింటాం అనుకుంటే ఈ బెండకాయలు వంకాయలు వేసుకోకండి, కొంచెం మిగులుతుంది మనకి సాంబారు అనుకుంటే. సండేకి మంచిగా మళ్ళీ చికెన్ తెచ్చుకొని సాంబారు మళ్ళీ ట్రై చేయాలనుకుంటే మాత్రం వంకాయలు బెండకాయలు తీసేయండి. లేదు మనం ఆ రోజు వరకే తిందాము అనుకుంటే మాత్రం మనం ఈవినింగ్ తీసి వేడి చేసుకొని లోపల పెట్టుకుంటే బాగుంటుందండి మంచిగా. చూడండి, ఇలా అన్నీ కలుపుకుంటూ మంచిగా ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుని మనకి ఎంత కావాలో పులుసు, మనం పులుపు తినగలిగినంత, మనం ఎంత తినగలుగుతాం, పిల్లలు ఎంత తింటారు. పచ్చిమిరపకాయలు కూడా చిన్నపిల్లలు ఉంటే తక్కువ వేసుకోండి, మీ ఇంట్లో ఎలా తింటారో అలా చూసి వేసుకున్న సాంబార్ రుచిగానే ఉంటుందండి. కాకపోతే మంచిగా కరివేపాకు కూడా మనము తాలింపులో కొంచెం అంత వేసుకొని మరిగేటప్పుడు మంచిగా రెప్పలు వేస్తే మంచిగా ఉంటుందండి. ఇది చూడండి, ఇందులో పుదీనా కూడా వేసానండి, మంచిగా సువాసనతో ఉంటుంది. పుదీనా వేసాను, నాకు అలవాటు కాబట్టి వేసాను, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఒక్క టమాటో అది పెద్దగా వేసుకుంటే పప్పుచారులో మంచిగా కనపడుతూ ఉంటుందండి అందంగా. చూడండి, ఇలా కలుపుకొని కొంచెమే కరివేపాకు వేయాలండి ఫస్ట్లో, తర్వాత మాత్రం వేసుకోవాలి ఎక్కువ సువాసన కోసం. చూడండి, సాంబార్లో మంచిగా మనం ఎంత కావాలనేది చూసి చింతపులుసు పోసుకుని మొత్తం ఇలా గరిటెతో కలుపుకొని దీన్ని మరగబెట్టాలండి. మనం కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు మెత్తగా అవుతాయండి ముక్కలు మంచిగా. పిల్లలకి మనం దీని మీద ఇదిగో చూడండి పప్పు చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. మనం పప్పు ఇలా మెత్తగా ఉడికించుకొని మనం సాంబార్లో చక్కగా ఇవి మరుగుతున్నప్పుడు ఈ కరివేపాకు రెబ్బలేస్తే దీని సువాసన మంచిగా పడుతుందండి. మనం సాంబార్లో ఆయిల్ తక్కువ వేయాలని అనుకుంటారండి, కొంచెం ఆయిల్ వేసుకోండి, రుచిగా ఉంటుంది. నేను ఏది చేసినా కొంత పల్లి నూనెతో చేస్తానండి, టేస్ట్ వస్తుంది మంచిగా. చివర్లో మనం ఈ సాంబార్ పొళ్ళు అవన్నీ వేసుకుంటాము, కానీ ఇంట్లో చేసుకోండి. జీరా పొడి మంచిగా మనం కసూరి మేతి చూడండి నేను వేసాను. ప్రతి దాంట్లో నేను కసూరి మేతి ఎందుకు వాడతాను అనుకుంటారేమో మీరు, అది చల్లారిన తర్వాత టేస్ట్ ఉంటుందండి, అద్భుతం అండి దాని టేస్టు.
ఈ సాంబార్ రుచి అండి చల్లగా అయినప్పుడు ఉంటుందండి మంచిగా. అసలు మనం దీన్ని బగారాతోటి కానీ లేదా ఇంకేదన్నా ఇంకా మనం రైస్ వైట్ రైస్తో కానీ తింటే సూపర్ ఉంటుందండి సాంబారు. ఇలా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఈ సాంబార్తో పాటు మనకు ఇంకో సాంబార్ గుర్తొస్తుందండి. తిరుమలకి వెళ్తే గుమ్మడి సాంబార్ అండి. అందులో ఏం వేస్తారండి, స్వామివారు అక్కడున్నది స్వామివారు మనకి దానితోటే అందం వస్తుందండి మంచిగా. మనం అక్కడుండి అది కొత్త బియ్యంతో మంచిగా తింటూ ఉంటే ఆ సాంబార్ రుచి ఉంటుందండి. అబ్బా అద్భుతం అండి. అది మనం ఈ నా సాంబార్లో దొరకదులేండి, మనం అక్కడికి వెళ్తేనే ఆ రుచిని ఎంజాయ్ చేయగలం. ఇందులోకి కొన్ని పాపడాలు, బియ్యం పాపడాలు ఉంటే వేసుకున్నానండి. బగారం చేసుకున్నాను స్పైసీగా చేసుకుని ఇలా పిల్లలకి ఫస్ట్ మా పాపకు పెట్టానండి. ఇలాగా తనకు పెట్టిన తర్వాత నేను, మా బాబు, పిల్లలు అందరం కలిసి ఎంజాయ్ చేసామండి. సాంబార్ చూడండి చల్లారిన తర్వాత కొంచెం చిక్కగా పెట్టుకోవాలని ఉంటుందండి నాకు. కొంచెం చిక్కగా పిల్లలు కూడా అలాగే ఇష్టపడతారండి. బాగా కొంచెం వాటర్గా పెట్టుకోవద్దు ఇలా బగారాలు అవి ఉన్నప్పుడు. ఇలా వంకాయ ఆలుగడ్డ వేపుడు చేసుకున్నాను అండి. దగ్గరికి వాటర్ పోసి దగ్గరగా వండుకున్నాను అండి కర్రీ. ఆ కర్రీ దగ్గరగా వండుకొని ఈ సాంబార్తో ఎంజాయ్ చేయాలండి.
ఇలా ఈ చిన్న థాలీని రెడీ చేసుకుని ఇలా ఎంజాయ్ చేసామండి మేము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ సరోజిని, సబ్స్క్రైబ్ చేసుకోండి.